Hi friends, welcome to UFJ channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి నర్సింగ్ అసిస్టెంట్ అండ్ అదేవిధంగా ఉమెన్ మిలిటరీ పోలీస్ ఏదైతే ఉందో చూసారో ఉమెన్ ఆర్మీ జీడీకి సంబంధించింది. వీళ్ళకి ఏంటంటే జనవరి 4 నుండి 10 వరకు మనకి ఒక రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే కండక్ట్ చేస్తారు. అంటే ఆల్రెడీ ఎవరైతే ఎగ్జామినేషన్ రాసి పాస్ అయిన వాళ్ళకి రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ మనకి అడ్మిట్ కార్డ్స్ కూడా వచ్చాయి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పాను నేను. అయితే మనం ర్యాలీకి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, అవి ఎక్కడ ఉంటాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మీరు ఇంతకుముందుకు ఎగ్జామినేషన్ రాయని వాళ్ళకి మళ్ళా సపరేట్గా నోటిఫికేషన్ అయితే వస్తుంది అన్నట్టు. మళ్ళీ అది ఫెబ్లో అయితే వస్తుంది. దానికి సంబంధించినటువంటి ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి ఈ నర్సింగ్కి కానీ, జీడీ కానీ, టెక్నికల్ కానీ, క్లర్క్ కానీ అండ్ ట్రేడ్స్మెన్ కానీ వీటన్నిటికి సపరేట్గా కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది మనకి యూఎఫ్జే యాప్లోనే. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయితేనే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అక్కడ చేరుకోగలుగుతారు. ఆర్మీలో జాబ్ సాధించాలని నీ లక్ష్యం అయితే ఇప్పటి నుంచే ఖచ్చితంగా గట్టిగా ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? సో మేము దాని వంతుగా మేమైతే ఎప్పటికీ కూడా మీకు అయితే హెల్ప్ అయితే చేస్తూ ఉంటాం. ఓకే, సో లేట్ చేయకుండా అయితే మనం ప్రతి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. So let's begin our episode. ముందుగా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా ఒరిజినల్ అయి ఉండాలి. నాది కాలేజీలో ఉంది, నేను ఎలా వెళ్ళాలి ఏంటని నేనేం చేయలేను. ఏమేం కావాలో చెప్పడం వరకు మాత్రమే నా బాధ్యత, అది మీరు తెచ్చుకోవాలి అన్నట్టు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు అప్లికేషన్ చేశాక మీకు అయితే ఇప్పుడైతే అడ్మిట్ కార్డ్ అయితే వచ్చేసింది కదా, ర్యాలీ అనేది ఎప్పుడు ఉంటుంది, పర్టికులర్గా ఏంటి అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. పర్టికులర్ సెంటర్ కూడా కూడలూరులో ఉంటుంది, చెన్నై జడారు అంటే ఉమెన్ మిలిటరీ పోలీస్ వాళ్ళైనా కానీ ఏదైతే నర్సింగ్ అసిస్టెంట్ వాళ్ళు కూడా దీని కిందకి వస్తున్నారు అన్నట్టు. అంటే మనకి ఏపీ, తెలంగాణ అండ్ అదేవిధంగా యానం కానీ, ఓకేనా, వీళ్ళకైతే తమిళనాడు వీళ్ళకి అందరికీ కలిపి కూడా అయితే ఒకసారి కండక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మన యొక్క 10th so first వచ్చేసి ఏంటంటే మెయిన్గా తీసుకువెళ్లాల్సిన డాక్యుమెంట్లో అడ్మిట్ కార్డ్ అయితే ఉంటుంది. అది ఆల్రెడీ మనకు వచ్చింది, డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఎలా డౌన్లోడ్ చేసుకోని అని చెప్పాను, ఆల్రెడీ అందరు డౌన్లోడ్ చేసుకున్నారు. సో ఒకవేళ మీకు రావట్లేదు, లాగిన్ కావట్లేదు అంటే ఫర్గెట్ చేసి మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే 10th original memo పక్కాగా ఉండాలి. అండ్ అదేవిధంగా ఇంటర్ ఒరిజినల్ మెమో పక్కాగా ఉండాలి. లేదు నేను కస్టడియన్ సర్టిఫికేట్ తీసుకుంటాను ఇవన్నీ అంటే మనకు అక్కడ చెల్లదు, ఎవరు పట్టించుకోరు. మనకు పక్కా సర్టిఫికేట్ తీసుకొస్తేనే నేను లోపలికి తీసుకుంటామని అంటారు. Okay, next 10th original memo, intermediate original memo తీసుకెళ్తాం. అండ్ తర్వాత అడ్మిట్ కార్డ్ తీసుకెళ్తాం. దీంతో పాటుగా ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. అండ్ ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండకూడదు. మన 10th మెమోలో ఎలా ఉన్నాయో యాజ్ it ఈస్గా అలానే ఉండాలి. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్ళాలి. రీసెంట్ పాస్పోర్ట్స్ ఉండాలి. మనము ఈ రన్నింగ్ అయిపోయిన తర్వాత మెడికల్లో ఫిట్ అయిపోతే మనకి 20 పాస్పోర్ట్స్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ లేదంటే అన్ఫిట్ అయినా మనకి ఎక్కువనే కావాల్సి ఉంటుంది.
ఓకేనా? అన్ఫిట్ అయినా ఇంకెక్కువనే కావాల్సి ఉంటుంది కాబట్టి 20 అయితే తీసుకెళ్ళండి. అది రీసెంట్ పాస్పోర్ట్స్ ఉండాలి, బియర్డ్ కానీ క్యాప్స్ కానీ స్పెక్స్ కానీ ఇటువంటిది ఏది ఉండకూడదు. ఓకేనా? బ్యాక్గ్రౌండ్ వైట్ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము అందరికీ ఖచ్చితంగా రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే కావాలి. నువ్వు ఏ ప్లేస్కి చెందిన వాడివి అనేది వాళ్ళకి తెలియాలి కాబట్టి అది నువ్వు ఏపీనా తెలంగాణ, ఒకవేళ ఏపీలో అయితే ఏపీలో ఏ డిస్టిక్, ఏ మండలం, ఏ విలేజ్ అనేది మనం అక్కడ దాని ద్వారా చూపిస్తాం. అంటే ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ అనేది ఇవ్వట్లేదు కాబట్టి మనకి నేటివిటీ ఇస్తారు. నేటివిటీ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవి కూడా మీ సేవ నుండి వచ్చే ఉండాలి, దానిపైన బార్ కోడ్ ఉండాలి. Okay, clear. తర్వాత ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉంటారో బీసీ క్యాండిడేట్స్ అందరూ కూడా ఓబీసీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ బీసీఈ వాళ్ళు కానీ వీళ్ళని జనరల్ కిందకి వస్తుంటారు. అండ్ జనరల్ ఓసీ కేటగిరీస్ కానీ మీరు ఈడబ్ల్యూఎస్ అయితే తీసుకెళ్ళండి. Okay, clear. And SC ST వాళ్ళు క్యాస్ట్ కూడా తీసుకెళ్ళాలన్నట్టు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి క్యాస్ట్ ఉంటుంది కాబట్టి మీరు క్యాస్ట్ తీసుకెళ్ళాలి. అందులో కూడా మీరు అప్లికేషన్ ఇది మన 10th మెమోలో ఎలా ఉన్నా డీటెయిల్స్ అలానే ఉండాలి. క్లియర్ ఇక్కడి వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా ఏదైతే మనకి అఫిడవిట్ అయితే తీసుకెళ్ళాలి. అఫిడవిట్ ఫార్మాట్ ఎలా ఉండాలి అనేది నేను టెలిగ్రామ్లో అయితే ఇచ్చేసాను. మీరు ఏం చేస్తారంటే అక్కడ నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ అని ఉంటుంది. ఓకే, అఫిడవిట్ అని ఉంటుంది. ఆ ఫస్ట్ పేజీని మీరు బాండ్ పేపర్ పైన ఎంతవరకు పడితే అంతవరకు మనము ప్రింట్ చేపిస్తాం. బాండ్ పేపర్ పైన యాజ్ it ఈస్గా టైప్ చేపిస్తాం. టైప్ చేపిసి మిడిల్లో ఉన్నటువంటి నేమ్ కానీ ఇవన్నీ కూడా అవి టైప్ చేయించొద్దు, అవి మనమే రాయాలి, క్యాపిటల్ లెటర్స్లో మనమే రాయాలన్నట్టు. క్లియర్ కదా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ పేపర్ అనేది అడిషనల్గా బ్యాక్ సైడ్ కాకుండా సపరేట్గా వైట్ పేపర్ ఉంటుంది, దానిపైన వేసి స్టాంప్ వేసి సీల్ వేసి ఇస్తారు. నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ని అఫిడవిట్ అంటాం. ఇది మన దగ్గరలో ఉన్నటువంటి నోటరీ చేసే లాయర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే ఒక 300 రూపీస్లలో మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది ఒక 1 అవర్ పని అంతే, 1 అవర్ కూడా కాదు, ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది అంతే. క్లియర్. నెక్స్ట్ ఇంకా అప్పటి కూడా తెలియకపోతే మీ రిజిస్ట్రేషన్ చేసే ఆఫీసులు ఉంటాయి కదా, ఆ దగ్గరలోనే చేస్తారు ఎవరైనా కానీ. నోటరీ చాలా సింపుల్, పెద్ద కష్టమే కాదు. తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే అన్మ్యారీడ్ సర్టిఫికేట్ ఉంటుంది. అన్మ్యారీడ్ సర్టిఫికేట్ ప్రింట్ తీసుకొని ఆ డీటెయిల్స్ రాసి మీరు మీ పేరెంట్ ఇది మన విలేజ్ సర్పంచ్ ఉంటారు కదా, వాళ్ళతో చేయించవచ్చు. ఓకేనా? లేకపోతే సిటీలో అయితే కౌన్సిలర్స్ ఉంటారు, వాళ్ళతో చేస్తాం. నెక్స్ట్ అదేవిధంగా ఏదైతే మనకి క్యారెక్టర్ సర్టిఫికేట్, క్యారెక్టర్ సర్టిఫికేట్లో రెండు ఉంటాయి. ఇది మన అంత దూరం వెళ్తున్నాం కాబట్టి మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత మనదే. మళ్ళీ రిటర్న్ వస్తే మాత్రం కష్టమే. ఇప్పుడు తెలంగాణ నుంచి అంత దూరం పోతున్నాం చెన్నై వరకు, మళ్ళీ ఏపీ వాళ్ళకు కూడా దూరమే కొద్దిమందికి. ఏదేమైనా కానీ మనం ఏంటంటే అన్ని పకడ్బందీగా రెడీ అయి ఉండాలి. అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అయిపోయింది కదా, క్యారెక్టర్ సర్టిఫికేట్లో పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఉంటుంది, విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఉంటుంది.
ఈ విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మన విలేజ్ లో సర్పంచ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా విలేజ్ సర్పంచ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటాం. అది మాత్రం స్టాంప్ మాత్రం ఇంగ్లీష్లో ఉండే విధంగా చూసుకోండి, సైన్ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్. జస్ట్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి అక్కడ పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మీరు చెప్తే ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు ఇచ్చినటువంటి ఫామ్లోనే కాకుండా సపరేట్గా మనకి మీ సేవ నుంచి కూడా అప్లికేషన్ చేసుకోమంటారు పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్. జస్ట్ అది సింపులే, వెంటనే అయిపోతుంది. కానీ ఇప్పుడు చేసుకుంటేనే మీకు ఈజీ. ఆ పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ అని అంటే ఎస్ మనకి ఎగ్జామ్ ఇది లాస్ట్ టైం బిఫోర్ లాస్ట్ time అడిగారు కాబట్టి మనం ఈసారి కూడా తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకంటే మళ్ళీ చెప్పాను, ఇందాకనే చెప్పాను, అంత దూరం వెళ్ళాక మనము బాధపడకూడదు. కాబట్టి ముందే రెడీగా చేసుకుని వెళ్తే ఏం ప్రాబ్లం ఉండదు, ఫ్రీగా వెళ్ళొచ్చు. నా దగ్గర అన్నీ ఉన్నాయి అంటారు. ఒకడు వచ్చి ఇంకోటి అంటాడు, ఇంకోటి వచ్చి ఇంకోటి చెప్తారు. మనం టెన్షన్ పడడం ఎందుకు? ఆల్రెడీ మనం బాగా రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తాం. మనకి ఇప్పుడు ఆ టైం ఇచ్చి ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి ఏది మనకి సికింద్రాబాద్ ఏఆర్వీ అయిపోయింది, వైజాగ్ ఏఆర్వీ అయిపోయింది, గుంటూరు ఏఆర్వీ అయిపోయింది. మనకి ఇంకా చాలా టైం ఇచ్చారు. ఇంత టైంలో కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు కదా. సో ఆల్రెడీ రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేస్తాం, పర్ఫెక్ట్ అయి ఉంటాం. మళ్ళీ మనకి మెరిట్ కూడా కాదు, జస్ట్ పాసే 545 జస్ట్ మనకి. కాబట్టి మనం ఏంటంటే ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టేసుకుంటే మనకు క్లియర్గా ఉంటుంది. అండ్ ఈవెన్ నేను ఇన్ని డేస్ కూడా ఎందుకు చెప్పలేదంటే మీరు మర్చిపోతారు, ఇంకా చాలా డేస్ ఉంది కదా అని చెప్పేసి. ఇప్పుడు ఏంటి ఇంకా 20 డేస్ లేదంటే 15 డేస్ ఇంకా మీరు రెడీ చేసుకుంటారని చెప్పేసి, ఓకేనా. సో ఏది ఏమైనప్పటికీ కానీ డాక్యుమెంట్స్ అయితే ఇవన్నీ కూడా కావాలి, ఓకేనా. మనం ఇంకేమైనా మిస్ అయిపోయామో ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అడ్మిట్ కార్డ్ తీసుకెళ్తాము, తర్వాతకి 10th original memo, intermediate original memo, caste, BC వాళ్ళైతే ఓబీసీ, ఓసీ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ లేదా ఈబీసీ ఇవి తీసుకుంటాం. తర్వాతకి పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్, అది సర్పంచ్ క్యారెక్టర్ సర్టిఫికేట్, ఓకేనా, దాన్ని విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటాం. ఆ తర్వాత అన్మ్యారీడ్ సర్టిఫికేట్, ఇంకేమైంది ఆధార్ కార్డ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పాస్పోర్టర్స్ ఇవి అయిపోయింది. ఇంకా ఈవెన్ కేస్ మీకు ఏమైనా కనుక టాటోస్ కనుకుంటే టాటోస్ సంబంధించింది కూడా ఒక సర్టిఫికేట్ అయితే చేసుకోవాలి. ఫార్మాట్ అన్ని టెలిగ్రామ్లో ఇచ్చాను. మరి ఇవన్నీ నాకు ఎలా తెలుస్తాయి అంటే ఈ డాక్యుమెంట్ ఫార్మాట్స్ అని కూడా నేను టెలిగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాకనే చాలాసేపు తర్వాత మీకు ఈ వీడియో పెడుతున్నాను. ఆల్రెడీ పోస్ట్ చేశాను, టెలిగ్రామ్కి వెళ్ళండి. టెలిగ్రామ్కి వెళ్ళి UFJ channel అని సెర్చ్ చేసినా వస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాం మన లింక్, లాస్ట్లోకి వెళ్తే వస్తుంది. సో అది క్లిక్ చేసినా మీరు అక్కడి నుంచి అయితే చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇలా వివరంగా ప్రతిదీ అయితే నేను మెన్షన్ చేశాను కాబట్టి, and non judicial stamp paper affidavit అది ఒకసారి గమనించాలి. ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ టైం నోటిఫికేషన్ కూడా రానుంది, సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. మొన్న మిస్ అయిపోయిన వాళ్ళకి ఈసారి రాబోయే నోటిఫికేషన్ అనేది గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. హార్డ్ వర్క్ చేయాలి. ఫస్ట్ మనకి ఎగ్జామినేషన్ పెడుతున్నారు, ఫిల్టర్ అయిపోతున్నారు ఇక్కడే. రన్నింగ్లో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. ఇంతకుముందుకు ఏంటంటే రన్నింగ్ పాస్ అయితే చాలా జాబ్ వస్తుంది అన్నట్టు. అలా రన్నింగ్ పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెడికల్ టెన్షన్, మెడికల్ అయిపోతే ఎగ్జామినేషన్ టెన్షన్, ఎగ్జామినేషన్ మెయిన్ అయిపోయేది అక్కడ. బట్ ఇక్కడ ఎగ్జామినేషన్ ఫస్ట్ క్లియర్ అయిపోతుంది. ఏమన్నా మనం ఫిజికల్గా చూపించుకోవాలి.
ఓకేనా? అండ్ రన్నింగ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఇప్పుడు 4 నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 6th డేట్కి అని చెప్పారనుకోండి, 6th night 00 అని ఉందనుకోండి మీరు, ఓకేనా? అప్పుడు మనం ఏం చేయాలంటే 5th రోజు ఈవినింగ్ అక్కడికి వెళ్ళాలి, 1 డే బిఫోర్ అక్కడికి రీచ్ అవ్వాలి. అలా అయితే మనకి కంటిన్యూస్ అంటే 5th రోజు మనము ఈవినింగ్ అక్కడికి రీచ్ అయితే 5th రోజు నైట్ అంటే ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది, 12 గంటలకు లోపలికి అలో చేస్తారు, గేట్ తీస్తారు, ఇలా మనకి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ప్రొసీజర్ అనేది కంటిన్యూ అవుతుంది, జస్ట్ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, నిదానంగా కంప్లీట్ చేసుకోవచ్చు. మనం చూసినాం తెలంగాణ వాళ్ళది ఖమ్మంలో చాలా మంచిగా ఉంది అది సార్. ర్యాలీ అనేది పెద్ద ఇబ్బంది ఏం లేదు నాన్న, మంచిగా. ఎంతమంది పెడతారంటే 150 మెంబర్స్ పెడతారు, చాలా తక్కువ మంది, 100 మెంబర్స్ పెట్టారు. ఇంకా ఇంకా ఉంటే 50 మెంబర్స్ ఉంటే 50 మెంబర్స్ కూడా పెట్టారు కొన్ని బ్యాచెస్, లాస్ట్ బ్యాచెస్లో. అలా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఏం కాదు. జస్ట్ నిదానంగా మనం కంప్లీట్. మన ఒకటే ట్రేడ్ కదా, ఉమెన్స్ కూడా అంతే, గర్ల్స్ కూడా సేమ్ చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళాలి. అండ్ ప్రతిదీ కూడా 2 కాపీస్ జిరాక్స్ సెట్స్ తీసుకెళ్ళాలి, ప్రతిదీ కూడా 2 కాపీస్ జిరాక్స్ సెట్ తీసుకెళ్ళాలి ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి ఇది అన్నట్టు. సో ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్స్ చేస్తే ఫర్దర్గా మీకు ఇంకా ఇన్ఫార్మ్ చేస్తాను. ప్రతిదీ డిస్కస్ చేస్తాను, చెప్పింది మళ్ళీ అడిగితే నేనేం చేయలే. Okay, thank you friends, thank for watching, all the best.